ప్రపంచంలోనే ఈక్వెడార్లోని చింబోరాజో పర్వత ప్రాంతం అంతరిక్షానికి చాలా దగ్గరగా ఉందని నమ్ముతారు. వాస్తవానికి ఈక్వెడార్లో సముద్ర మట్టానికి ఎత్తైన పర్వతం ఉంది. ఇది భూమి ఆకారంలో ఉండడం వల్ల అంతరిక్షానికి దగ్గరగా ఉంది. ఈక్వెడార్ అంతరిక్షానికి అత్యంత సమీపంలో ఉండడానికి కారణం భూమధ్య రేఖ. భూమి భ్రమణం కారణంగా భూమధ్య రేఖ కొద్దిగా బయటకుంటుంది. ఇది భూమి భూకేంద్రానికి మధ్య దూరాన్ని పెంచుతుంది. ఈక్వెడార్ ఈ ఉబ్బెత్తుపై ఉన్నందున ఈ ప్రాంతంలోని పర్వతాలు ఇతర ప్రాంతాల పర్వతాల కంటే అంతరిక్షంలో మరింత దూరంగా ఉంటాయి. మామూలుగా అయితే మౌంట్ ఎవరెస్ట్ సముద్ర మట్టానికి 8848 మీటర్ల ఎత్తులో ఉంది. కానీ ఇది భూమధ్య రేఖకు దూరంగా ఉంది. 6263 మీటర్ల ఎత్తులో ఉన్న మౌంట్ చింబోరాజో భూమధ్య రేఖ దగ్గరగా ఉండడం వల్ల అంతరిక్షానికి దాదాపు 2 కిలోమీటర్ల దగ్గరగా ఉంది. అందుకే ఈ పర్వత శిఖరం చేరుకున్న పర్వతారోహకులు సాంకేతికంగా భూమి కేంద్రానికి అత్యంత ఎత్తైన ప్రదేశంలో నిలబడతారు. అంతరిక్షం అధికారికంగా కార్మాన్ రేఖ అనే ఊహాత్మక సరిహద్దు వద్ద ప్రారంభమవుతుంది. ఇది సముద్ర మట్టానికి 100 కిలోమీటర్ల ఎత్తులో ఉంది. ఈ ఎత్తులో వాతావరణం పల్చబడుతుంది కాబట్టి విమానాలు ఎగరలేకపోతాయి. అందుకే రాకెట్లు లేదా స్పేస్ క్రాఫ్ట్లు ఇక్కడి నుంచి ఇంజన్ ప్రొపల్షన్పై ఆధారపడాలి. చింబోరాజో పర్వతం ఈ రేఖకు చేరుకోలేదు. కానీ భూమి భూమధ్య రేఖ వద్ద ఎత్తుగా ఉన్న ఆకారం కారణంగా భూమి కేంద్రం నుంచి దూరం చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఎవరెస్ట్ కంటే చింబోరాజో టాప్ భూమి కేంద్రం నుంచి 2 కిలోమీటర్లు దూరంగా ఉంటుంది. కాబట్టి అంతరిక్షం వైపు అత్యంత దగ్గరగా విస్తరించిన పాయింట్ ఇదే. ఈక్వెడార్ భూమధ్య రేఖపై ఉంది. ఇది ప్రత్యేకమైన ప్రయోజనాన్ని పొందుతుంది. సాధారణంగా చెప్పాలంటే భూమి, పర్వతాలు, అక్కడ నివసించే ప్రజలు సహజంగానే అంతరిక్షానికి చాలా దగ్గరగా ఉంటారు. చింబోరాజో ఒక అగ్ని పర్వతం. ఈక్వెడార్ అత్యంత ఎత్తైన పర్వతం కూడా. పురాతన విస్ఫోటనాలు, సహజ కోత ద్వారా ఏర్పడిన దాని పైభాగం భూమి వ్యాసార్థం దాని గరిష్ట స్థాయికి చేరుకునే వరకు విస్తరించి ఉంది. చింబోరాజో పర్వతం మౌంట్ ఎవరెస్ట్ ఎక్కడం పూర్తిగా వేరువేరు సవాలు. చింబోరాజో పర్వతం ఎక్కే పర్వతారోహకులు సాంకేతికంగా అంతరిక్షానికి దగ్గరగా ఉండవచ్చు. కానీ అత్యధిక ఎత్తు, తక్కువ ఆక్సిజన్, కఠినమైన వాతావరణం కారణంగా ఎవరెస్ట్ ఇప్పటికీ చాలా కష్టమైంది, ప్రమాదకరమైంది.